ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు ప్రమాణ స్వీకారం చేసిన సందర్భంగా పెదవేగి మండలం కూచింపూడి గ్రామంలో తెలుగుదేశం జనసేన నాయకుల ఆధ్వర్యంలో సంబరాలను నిర్వహించారు. ఈ సందర్భంగా జనసేన టీడీపీ నాయకులు మాట్లాడుతూ ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు ప్రమాణ స్వీకారం చేయడం ఎంతో శుభ పరిణామమని, చంద్రబాబు పవన్ కళ్యాణ్ నాయకత్వంలో రాష్ట్రం అభివృద్ధి పదంలో పయనిస్తుందని ఈ సందర్భంగా వారు తెలిపారు. ముందుగా గ్రామంలో ర్యాలీ నిర్వహించి టపాసులు కాల్చారు. అనంతరం ఇరవై కేజీల కేక్ను కట్ చేసి ఒకరికొకరు శుభాకాంక్షలు తెలియజేసుకున్నారు. ఈ కార్యక్రమంలో నాయకులు గిత్తా సత్యనారాయణ, ముత్యాల రాజేష్, పెద్దిశెట్టి వెంకట్రావు, తెలుగుదేశం జనసేన పార్టీ నాయకులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
కూచింపూడి జనసేన కార్యకర్తలకు, తెలుగుదేశం కార్యకర్తలకు, నాయకులకు, అలాగే గ్రామ ప్రజలకు ఇవాళ జరిగిన శుభ పరిణామం ద్వారా అందరికీ శుభాభివందనాలు తెలియజేసుకుంటున్నాం. కొణిదెల పవన్ కళ్యాణ్ అనే నేను ఈ ఒక్క పిలుపు కోసం పది సంవత్సరాలు వెయిట్ చేయడం జరిగింది. ప్రతి జన సైనికుల్లోనూ ఒక కొత్త ఉత్సాహం నెలకొన్న రోజు ఇది. ఎందుకంటే ఆయన అహర్నిశలు ఆయన కోసం కాకుండా ప్రజల కోసం కష్టపడిన వ్యక్తి శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారు. అలాగే ఆయన మద్దతు తెలిపిన ప్రతి ఒక్కరూ ఎన్డీఏ కూటమి ద్వారా గెలిచిన ప్రతి ఒక్కరి కోసం ఆయన స్ఫూర్తి ఇవాళ ప్రతి ఒక్కరిని అసెంబ్లీ వరకు తీసుకెళ్లడం జరిగింది. అలాగే.
మరి పెదవేగి మండలం కూచిపూడి గ్రామం. మరి ఈ రోజున గత పది సంవత్సరాల నుంచి మన పవన్ కళ్యాణ్ గారు ఎప్పుడు ప్రమాణ స్వీకారం చేస్తారని చెప్పి ఎదురు చూస్తున్నటువంటి శుభదినం ఈ రోజున ఆవిష్కృతమైంది. మరి పొద్దున్న మా గ్రామంలో ప్రతి ఒక్కరు కూడా టీవీల ముందు బారులు తీరి మరి పవన్ కళ్యాణ్ గారు చేస్తున్నటువంటి ప్రమాణ స్వీకారాన్ని, అలాగే చంద్రబాబు నాయుడు గారు చేస్తున్నటువంటి ప్రమాణ స్వీకారాన్ని వీక్షిస్తూ కీర్తనతో, ఆనందాలతో, చాలా ఉద్వేగంతో మరి ఈ రోజున చాలా ఆనందం.
మరి ఈ శుభదినం ఈ కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి ఈ కార్యకర్తలు, జనసేన కార్యకర్తలు, తెలుగుదేశం కార్యకర్తలు ఎంతో ఉత్సాహంగా మరి ఈ తెలుగుదేశం మన చంద్రబాబు నాయుడు గారు మూడోసారి, ఇది నాలుగోసారి ప్రమాణ స్వీకార్కి నా అభినందనాలు తెలియజేస్తూ, అలాగే మరి మన పవన్ కళ్యాణ్ గారు మనకి తొలిసారి ప్రమాణ స్వీకార చేసినందుకు మరి మేము చాలా ఆనందంతో మునిగి తేలినటువంటి మన కార్యకర్తలందరికీ మరి అలాగే.